ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం దేని గురించి మాట్లాడుతున్నాం అంటే, ఒక బాత్రూమ్ని డిజైన్ చేయడానికి ముందు మనం ఎలాంటి మిస్టేక్స్ అనేవి అవాయిడ్ చేయాలి, దాని గురించి మాట్లాడతాం. ముందే చెప్పేస్తున్నాను, ఇది కేవలం పార్ట్ 1 మాత్రమే. పార్ట్ 2, పార్ట్ 3 చాలా ఉంటాయి. ఎందుకంటే ఏ సబ్జెక్ట్ అయినా నేను చాలా డీప్గా వెళ్ళాలనుకుంటాను, అందుకే నేను చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో లోపలికి వెళ్ళడానికి ముందు అసలు బాత్రూమ్ అంటే ఏంటి, టాయిలెట్ అంటే ఏంటి, రెండు ఒకటే కదా అని కొంతమంది అనుకుంటారు. అంటే రెండు ఒకటే అయినప్పుడు ఆ ఒకే దానికి వేరే వేరే పేర్లు ఎందుకు పెట్టినట్టు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాత్రూమ్ అన్న టాయిలెట్ అన్న రెండు ఒకటి కాదు. ఎందుకంటే బాత్రూమ్ అనేది పేరులోనే ఉంటుంది. మనం చిన్నప్పుడు అంటాం, మేడం 1 బాత్రూమ్కి వెళ్ళొస్తా, మేడం 2 బాత్రూమ్కి వెళ్ళొస్తా అని అంటాం. అంటే ఏంటి అక్కడ బాత్రూమ్ అంటే ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ బాత్రూమ్ అనే దాంట్లో పేరు ఉంది కదా, బాత్ అన్న పేరు, అందులోనే మీకు ఆన్సర్ వచ్చేసి ఉంటుంది. బాత్రూమ్ అనే దాంట్లో స్నానం చేయబడుతుంది, టాయిలెట్ వెళ్ళబడుతుంది, వాష్ చేయకూడా పడుతుంది. లైక్ పళ్ళు తోముకోవడమో, లేదా యూరిన్ పాస్ చేయడమో, లేదా స్నానం చేయడమో ఏదో ఒకటి జరుగుతుంది. కానీ టాయిలెట్లో మనం స్నానం చేయలేము. మనం అక్కడ కేవలం వాష్రూమ్ యూస్ చేసుకుంటాం, ఆ టాయిలెట్ డబ్ల్యూసీ అనేది ఏదైతే ఉందో అది యూస్ చేసుకుంటాం, లేదా ఇంకో సింక్ వాడతాం. టాయిలెట్ అనేది మన కమర్షియల్ ప్లేసెస్లో ఉంటాయి. మీరు కమర్షియల్ ప్లేస్కి వెళ్ళేసి sir can I use that bathroom అని చెప్తే అది బాగోదు, అది కరెక్ట్ కాదు. Sir can I use the toilet, అలా may I use the toilet, shall I use the toilet, ఇలాంటి వర్డ్స్ మనం వాడచ్చు కావాలంటే. మనం చేసే ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే, ఇంట్లో ఉన్నప్పుడు బాత్రూమ్ అనేది మన కళ్ళెదురుగా అస్సలు ఉండనే కూడదు. ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఏదైనా ఒక పని చేసుకుంటున్నారు, మీరు కిచెన్లో ఉన్నారు, ఆ కిచెన్ బయటకు వచ్చేసరికి మీకు బాత్రూమ్ ఎంట్రన్స్గా ఉంది, ఆ బాత్రూమ్ డోర్ ఓపెన్ అయి ఉంది, మీకు ఎలా ఉంటుంది? మీరు డైనింగ్ ఏరియాలో ఉన్నారు, ఈ పక్కనే బాత్రూమ్ ఉంది, అది ఓపెన్లో ఉంది సమ్ టైమ్స్, లేదా క్లోజ్లో ఉంది, ఎవరైనా వాడుతున్నారు. మనం తినేటప్పుడు ఆ సౌండ్స్ అన్ని వస్తుంటాయి, మనకి ఎలా ఉంటుంది? సో మన పబ్లిక్ స్పేస్లో ఎప్పుడు ఆ బాత్రూమ్ అనేది మనకి కనపడకూడదు. అంటే బాత్రూమ్ తీసి బయట పెట్టాలా, అలా దాని గురించి నేను మాట్లాడట్లేదు. సో ఎలా మీరు ప్లాన్ చేసేటప్పుడే ఆలోచించాలి. ఈ పబ్లిక్ స్పేసెస్ ఏదైతే ఉందో, living areas, dining areas, kitchen అయితే ఏదైతే ఉందో, సో ఇక్కడ మన బాత్రూమ్ అనేది మన కళ్ళెదురుగా ఉండకూడదు. కొంతమంది ఏం చేస్తారో తెలుసా, ఈ పూజ రూమ్ ఉంది కదా, ఈ పూజ రూమ్కి ఆపోజిట్లో టాయిలెట్ పెడుతుంటారు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీరు ఒక కమర్షియల్ ప్లేస్కి వెళ్ళారు, కమర్షియల్ ప్లేస్ అంటే ఒక హోటల్కి వెళ్ళారు అనుకోండి, మీరు తింటున్నారు, తినేటప్పుడు మీరు ఆపోజిట్లో ఒక టాయిలెట్ ఉంది, లేదా పక్కన ఒక టాయిలెట్ ఉంది, అక్కడ డోర్ మోస్ట్లీ ఓపెన్లోనే ఉంటుంది. ఎందుకంటే మనుషులు బయట నుంచి లోపలికి, లోపల నుంచి బయట నుంచి ఆ ఫ్లో అనేది ఉంటుంది. ఆ ఫ్లో అనేది ఉన్నప్పుడు స్మెల్ ఆటోమేటిక్గా మనం తినే చోట వస్తుందా రాదా మీరు ఆలోచించండి. మనకి ఇంకా ఎంత డిస్టర్బెన్స్ ఉంటుంది. కమర్షియల్ ప్లేస్లోనే అలా ఉన్నప్పుడు మన ఇంట్లో మనం ఇంకెలా ఉండాలి? సో మన పూజ రూమ్లో ఆపోజిట్లో టాయిలెట్ పెట్టామనుకోండి, పూజ రూమ్లోంచి ఎలాంటి స్మెల్స్ రావాలి? కర్పూరం స్మెల్ రావాలి, అగరబత్తి స్మెల్ రావాలి, లేదా ధూప్ స్టిక్స్ ఉంటారు, అలాంటి స్మెల్ రావాలి. కానీ మన టాయిలెట్ స్మెల్ వస్తే ఆ టైంలో మనకి ఎలా ఉంటుంది? మనం తినేటప్పుడే చేయలేము, మన తినేటప్పుడే మనం ఓర్చుకోలేకపోతున్నాం. అసలు పూజ చేసేటప్పుడు మనకు ఆ టాయిలెట్ స్మెల్ వస్తే మనకి ఇంకా ధ్యాస అనేది ఎలా ఉంటుంది మీరు ఆలోచించండి ఒకసారి.
మీరు ఒక షాపింగ్ మాల్ తీసుకోండి. ఆ షాపింగ్ మాల్లో కూడా మీరు చుట్టూ మార్కెట్స్ ఉంటాయి, కానీ టాయిలెట్ మాత్రం మీరు కొంత దూరం నడవాల్సి వస్తుంటుంది. ఎందుకంటే వాళ్ళు అలా ఐసోలేట్ చేసి పెట్టుంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆ స్మెల్స్ అన్ని రాకూడదు, అంటే ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంది కదా అని ఆలోచించకూడదు. టాయిలెట్ అనేది మనం ఏదైనా ఒక తినడానికి వెళ్తాం లేదా సినిమా చూడడానికి వెళ్తుంటాం. అప్పుడు మన టాయిలెట్ అనేది మన కళ్ళెదురుగా ఉంటే అది స్మెల్ రాకపోవచ్చు, రావచ్చు రాకపోవచ్చు, కానీ టాయిలెట్ అనేది మన కళ్ళెదురుగా ఉంటే మనకి ఎలాంటి ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది మైండ్లో, మనం సరిగ్గా ఫోకస్ చేయలేమన్నది. సో ఇంటీరియర్ డిజైన్లో ఇది మనం బేసిక్గా తెలుసుకోవాల్సిన ఒక చిన్న రూల్ అనమాట. అసలు వాస్తు ప్రకారం ఆలోచిస్తే టాయిలెట్స్ అనేది మన ఇంట్లోనే ఉండకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకు చెప్తున్నానంటే అది దోషం కింద వస్తుంది. మన వాస్తు గురించి ఎక్కువ డీప్గా వెళ్ళక్కర్లేదు, నేను జస్ట్ మీకు ఒక చిన్న విషయం చెప్తున్నాను అంతే. పూర్వంలో ఏం చేసేవారంటే వాళ్ళు బయటికి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకుని లోపలికి వచ్చేవారు. కానీ ఈ కాలంలో అపార్ట్మెంట్ కల్చర్ కదా, హైటెక్ కల్చర్ కదా, సో మోడర్న్ కల్చర్ కదా, ఈ టైంలో మనం బాత్రూమ్స్ అనేది లోపలే పెట్టాల్సిందే కాదన్ను. కానీ వీలైనంత వరకు మనం ఐసోలేట్ చేయడానికి ట్రై చేద్దాం, వీలైనంత వరకు మన కంటి దృష్టి నుంచి దాన్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేద్దాం, వీలైనంత వరకు వాటి స్మెల్ మన ముక్కుకి రాకుండా అవాయిడ్ చేద్దాం. ఇంకోటి ఏంటంటే బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి కదా, మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బెడ్రూమ్లో మీరు చదువుకుంటున్నారో లేదా బెడ్రూమ్లో మీరు ఒక పడుకుని టీవీ చూస్తున్నప్పుడు for example by mistake bathroom door open అయింది అనుకోండి, ఆ స్మెల్ కానీ ఆ డబ్ల్యూసీ కానీ మనకు కనపడకుండా ఉండడానికి మనం ట్రై చేయాలి. అలా డిజైన్ చేసుకోవాలి ఫస్ట్ మనం. సో సెకండ్ డౌట్ ఏంటంటే అసలు బాత్రూంలో ఎగ్జాస్ట్ ఫ్యాన్ అనేది జనరల్గా ఉంటుంది. ఆ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉన్నప్పుడు మనకి విండో ఎందుకు అని కొంతమంది అనుకుంటారు. సో విండోను కావాలి, ఎగ్జాస్ట్ ఫ్యాన్ కావాలి, రెండిట్లో ఏదైనా ఒకటే కావాలనుకుంటే కాదు, రెండూ కావాలి. సో విండో ఎలా పెడతామండి బాత్రూంలో, అందరు చూస్తారు కదా అని ఆలోచిస్తారు, ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంటే సరిపోద్ది కదా అని ఆలోచిస్తారు. విండో అంటే నేను మన రూమ్లో వాడే విండోస్ గురించి నేను మాట్లాడట్లా, హాల్లో వాడే విండోస్ గురించి నేను మాట్లాడట్లేదు, ప్రైవసీ విండోస్ గురించి నేను మాట్లాడుతున్నా. ప్రైవసీ విండోస్ కానీ ఇలాంటి చాలా రకాల ప్రైవసీ విండోస్ ఉంటాయి. అండ్ ఆ విండోస్కి కూడా మనకి స్క్రీన్ అనేది కావాలి. ఎందుకు చెప్తున్నానంటే విండోస్ ఉంటేనే మనకి బాత్రూంలో న్యాచురల్ లైట్ అనేది ఉంటుంది. బాత్రూంలో కూడా వెంటిలేషన్ అనేది చాలా అవసరం. అంటే ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంది కదా మనకి ఇంకెందుకు అనుకోకూడదు మనం. విండోస్ ఎందుకు ఉండాలంటే మనకి న్యాచురల్ లైట్ అనేది లోపలికి రావాలి. ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఏం చేస్తుందంటే బాత్రూంలో తేమని బయటికి తీసేస్తుంది, గబ్బుని బయటికి తీసేస్తుంది, మాయిశ్చర్ కంటెంట్ మిర్రర్ పైన ఉన్న లేదా డోర్ పైన ఉన్న లేదా గోడల పైన ఉన్న మాయిశ్చర్ కంటెంట్ ఏదైతే ఉందో అది బయటికి తీసేస్తుంది. సో దీని పని అదైతే బాగా చేసుకుంటుంది. కానీ విండో ఎందుకు పెట్టమంటున్నారంటే, అంటే ఒక ప్రైవసీ విండో ఎందుకు పెట్టమంటున్నారంటే, ఆ మన విండో పెట్టినప్పుడు మన లోపలికి మన బాత్రూంలో ఎంటర్ అవుతున్నప్పుడు ఒక వెల్కమింగ్ అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ అవుతుంది ఆ సన్లైట్ లోపలికి వచ్చేసరికి. మూడో విషయం నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మన ఇంట్లో లైటింగ్ అంతా బాగా గ్రాండ్గా పెట్టుకుంటాం.
కానీ బాత్రూమ్కి వచ్చేసరికి మాత్రం ఒక చిన్న బల్బు మాత్రం పెట్టేసి వచ్చేస్తాం. అది ఎందుకో నాకు కూడా తెలియదు. అంటే పెద్దగా interiors లేదనా, లేదా బాత్రూంలో మనం ఎక్కువ టైం స్పెండ్ చేయమనా, ఏం కారణమో నాకు కూడా తెలీదు. కానీ ఇది చాలా తప్పు గైస్. బాత్రూంలో అనేది లైటింగ్ చాలా తక్కువ ఉంటుంది, ఇది చాలా తప్పు. అంటే లైటింగ్ పెద్దగా గ్రాండ్గా పెట్టేయాలని నేను చెప్పట్లేదు, అంటే మన ఫంక్షన్ బట్టి ఉంటుంది. అవును, లైటింగ్ డిజైన్లో ఫంక్షనే ఉంది అని ఆలోచిస్తే లైటింగ్ డిజైన్లో కూడా ఫంక్షన్ ఉంది కాదన్ను. అక్కడున్న మనుషులు, అక్కడున్న అవసరాలను బట్టి, అక్కడున్న స్పేస్ని బట్టి ఎంత లైటింగ్ అవసరం అన్నది కూడా ఉంది గైస్. సో ఈ కాలంలో బాత్రూమ్ డిజైన్స్లో లైటింగ్ ఎలా ఉండాలంటే ఒక వెల్కమింగ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలి. మన లోపల ఎంటర్ అయ్యాక మనకు ఆ లైటింగ్ అనేది ఒక వెల్కమింగ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలి. అంటే వెల్కమింగ్ అట్మాస్ఫియర్ అంటే నేను పెద్ద చాండలియర్ పెట్టాలా, పెద్ద పెద్ద గ్రాండ్ లైట్స్ పెట్టాలా అని కాదు. మనం అవి లేకుండా కూడా మన వెల్కమింగ్ అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ చేయొచ్చు. సెకండ్ ఏంటంటే ప్రాక్టికల్గా ఆ లైటింగ్ మనకి పనిచేస్తుందా లేదా అన్నది కూడా మనం చూసుకోవాలి. ఆ ప్రాక్టికల్ వర్కింగ్ అనేది ఉండాలి, ఆ ఫంక్షన్కి తగ్గట్టు ఆ లైటింగ్ అనేది కూడా ఉండాలి. మూడోది ఏంటంటే అట్రాక్టివ్గా ఉండాలి. ఈ కాలంలో అట్రాక్టివ్గా ఉండాలి అంటే నేను చూస్తున్నాను ఈ కాలంలో మిర్రర్ వెనకాల లైటింగ్ పెడుతుంటారు, సో WC కింద లైటింగ్ పెడుతుంటారు. ఇవన్నీ తర్వాత వస్తాయి. కానీ ముఖ్యంగా ఉండాల్సింది ఏంటంటే వెల్కమింగ్ అట్మాస్ఫియర్ కానీ ప్రాక్టికల్గా ఒక పని చేస్తుందా లేదా ఆ లైటింగ్ అనేది మనం బాగా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వ్యానిటీ గురించి మాట్లాడదాం. వ్యానిటీ అంటే ఏంటో అందరికీ తెలిసి ఉంటుంది కాదన్ను, కానీ తెలియని వాళ్ళకి ఈ పిక్చర్ చూడండి, మీకు అర్థమవుతుంది. వ్యానిటీ అంటే ఇది ఒక స్టోరేజ్ యూనిట్ అనమాట. ఈ స్టోరేజ్ యూనిట్ లో మనకి బాత్రూమ్ కి సంబంధించిన మెటీరియల్స్ అన్ని పెట్టుకోవచ్చు. ఈ స్టోరేజ్ యూనిట్ పైన ఒక కౌంటర్ టాప్ వస్తుంది, ఆ కౌంటర్ టాప్ పైన ఒక సింక్ వస్తుంది అనమాట. చాలా మందికి ఒక డౌట్ వస్తుంది, అసలు ఈ కౌంటర్ టాప్ హైట్ ఎంత ఉండాలి, సింక్ హైట్ ఎంత ఉండాలని చెప్పేసి, వ్యానిటీ హైట్ ఎంత ఉండాలని చెప్పేసి. ఈ వ్యానిటీ హైట్ ఎంత ఉండాలంటే మనం ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెజల్ సింక్ వాడుతున్నాం అనుకోండి, ఈ వెజల్ సింక్ హైట్ బట్టే వ్యానిటీ హైట్ అనేది ఉండాలి. For example vessel sink height ఎక్కువ ఉంది, అప్పుడు వ్యానిటీ హైట్ తక్కువ ఉండాలి. వ్యానిటీ హైట్ ఎక్కువ ఉందంటే వెజల్ సింక్ హైట్ తక్కువ ఉండాలి. సో మన ఫంక్షన్ అనేది లేదా రెండు హైట్ ఉందనుకోండి, మనం బ్రష్ చేసుకునేటప్పుడు లేదా చేతులు కడుక్కునేటప్పుడు ఎంత ఇబ్బంది అవుతుందో ఆలోచించండి మీరు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రీ స్టాండింగ్ టబ్ అనేది మీరు తప్పకుండా వినుంటారు. ఫ్రీ స్టాండింగ్ టబ్ అని తెలియని వాళ్ళకి ఈ పిక్చర్ చూడండి, మీకు అర్థమవుతుంది. అసలు ఈ ఫ్రీ స్టాండింగ్ టబ్ అనేది ఏంటంటే ఇది ఒక కైండ్ ఆఫ్ బాత్ టబ్ అనమాట. ఇది మీరు ఎప్పుడు వాడాలి అంటే ఎప్పుడైతే బాత్రూంలో స్పేస్ ఎక్కువ ఉందో ఆ టైంలోనే వాడాలి. మీరు చిన్న బాత్రూంలో కొనేసి దాన్ని గోడకి అటాచ్ చేసి లేదా చిన్న స్పేస్లో ఇరికి చేస్తారనుకోండి, ఆ బాత్ టబ్ కున్న అందము పోతుంది, అర్థం ఉండదు. అలాంటప్పుడు మీరు అటాచ్డ్ బాత్ టబ్బే వాడచ్చు కదా, ఎందుకు ఇది కొనాలి? సో మీరు ఎప్పుడైతే ఈ బాత్ టబ్ అనేది కొన్నారో ఈ బాత్ టబ్ కి చుట్టూ ఉన్న గోడకి మినిమం 8 ఇంచెస్ అయినా ఉండాలి. ఎక్కువ ఉంటే మంచిది, కానీ మినిమం 8 ఇంచెస్ అనేది ఉండాలి. లేదంటే మన క్లీనింగ్ అనేది కష్టమైపోతుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు షవర్ ఏరియా గురించి మాట్లాడదాం. ఎప్పుడైతే మీరు షవర్ ఏరియాలో స్నానం చేస్తున్నప్పుడు, ఇప్పుడు ఈ మధ్యన వచ్చేసింది కదా బాత్రూంలో సెపరేట్ గా షవర్ ఏరియాస్ అనేది ఉంటుంది. ఈ షవర్ ఏరియాలో మీరు స్నానం చేస్తున్నప్పుడు నీళ్లు అనేది బయటికి వెళ్లకుండా చూసుకోవాలన్నమాట. ఈ నీళ్లు అనేది ఎప్పుడైతే బయటికి వెళ్ళింది అనుకో, అప్పుడు ఆ షవర్ ఏరియా ఉన్నదానికి అర్థం ఏముంది?
అంటే షవర్ ఏరియా బాత్రూంలో కూడా మనం 2 ఏరియాస్ క్రియేట్ చేయొచ్చు, ఒకటి వెట్ ఏరియా, డ్రై ఏరియా. ఈ షవర్ ఏరియా ఏదైతే ఉందో ఇది వెట్ ఏరియా కింద వస్తుంది. అలాంటప్పుడు మీ నీళ్లు బయటికి రాకుండా ఉండాలంటే ఈ షవర్ ఏరియా ఏదైతే ఉందో దానికి ఒక ఫ్లోర్ లెవెల్ కొంచెం దించాలన్నమాట. అప్పుడే బయటికి వెళ్ళడానికి ఛాన్సెస్ అనేది తక్కువ ఉంటుంది. మీరు బాత్రూంలో ఎంటర్ అవుతున్నప్పుడు ఆ నీళ్ళు అనేది మన అడుగు పెడుతున్నప్పుడు ఆ నీళ్లుగా ఉన్నాయి ఫ్లోర్ అంతా, అప్పుడు మనకి ఇరిటేటింగ్గా ఉంటుంది కదా, కొంచెం డ్రైగా ఉంటే బాగుంటుంది కదా. సో షవర్ ఏరియాలో వెట్టుగా ఉండాలి, డబ్ల్యూసి సింక్ ఉన్న ఏరియాలో డ్రైగా ఉండాలన్నమాట. షవర్ ఏరియాలో రెండో విషయం ఏంటంటే మనం క్లియర్ గ్లాస్ వాడాలన్నమాట. క్లియర్ గ్లాస్ ఎందుకు వాడాలి అంటే ఫుల్ ట్రాన్స్పరెంట్ గ్లాస్ ఎందుకు వాడాలి, ప్రైవసీ గ్లాస్ ఎందుకు వాడకూడదు అనుకుంటే, మనం క్లియర్ గ్లాస్ వాడితే మనకి స్పేస్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ గ్లాస్ నుంచి మిగతా పార్ట్ ఆఫ్ the bathroom కనిపించి మనకి స్పేస్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. లేదంటే ఒక చిన్న దాంట్లో ఒక చిన్న జైలు లాగా ఒక చిన్న కేజ్ లో మన స్నానం చేస్తున్నట్టు మనకు ఒక ఫీల్ వస్తుంది అనమాట. అది ఒకరి ఇష్టం. కొంతమంది ప్రైవసీ కోసం క్లియర్ గ్లాస్ పెట్టుకోరు, ఒక ప్రైవసీ గ్లాస్ అనేది పెట్టుకుంటారు, కాదన్ను. కానీ నేనేమంటున్నానంటే క్లియర్ గ్లాస్ పెట్టుకుంటే మీకు బాత్రూమ్ అనేది పెద్దగా కనిపిస్తుంది, నీళ్లు కూడా బయటికి వెళ్ళకుండా ఉంటుంది మీరు ఫ్లోర్ లెవెల్ దించితే. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు షవర్ ఏరియా ఏదైతే ఉందో మీరు బాత్రూంలో పెట్టుకుంటున్నారంటే ముందే దానికి ఇంత స్పేస్ అని వదిలేయాలి మీరు ప్లాన్ చేస్తున్నప్పుడు కట్టే ముందు. ఎందుకంటున్నానంటే మీరు కట్టేశాక ఈ కాలంలో షవర్ ఏరియా అనేది ట్రెండ్ అవుతుందని చెప్పేసి మీరు షవర్ ఏరియా చిన్న బాత్రూంలో పెట్టేశారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఉన్న బాత్రూమ్ కాస్త చిన్నది అయిపోతుంది అనమాట. సో మీరు ముందే ప్లాన్ చేసుకోవాలన్నమాట, షవర్ ఏరియా సైజ్ ఎంత ఉండాలి, బాత్రూమ్ సైజ్ ఎంత ఉండాలి, మన షవర్ ఏరియా పెడతాం అంటే ఎంత స్పేస్ వదలాలి, ఇవన్నీ మనం ఆలోచించుకోవాలి. షవర్ ఏరియాస్లో కూడా ఓపెన్ షవర్, క్లోజ్డ్ షవర్ అని రెండు ఉంటాయి. మీరు ఓపెన్ షవర్ వాడుతున్నారంటే అందులో మీరు స్నానం చేసేటప్పుడు వేడి ఆవిరి తొందరగా బయటికి వెళ్ళిపోతుంది. అంటే బాత్రూమ్ మొత్తానికి ఇంక్లూడింగ్ మొత్తం ఓవరాల్ బాత్రూంలో తేమని పెంచేస్తుంది అనమాట. సో ఈ అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ ఇవన్నీ మనం చూసుకోవాలి. అదేలాగా మీరు క్లోజ్డ్ షవర్కి వెళ్ళారనుకోండి, క్లోజ్డ్ షవర్లో ఏమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ కర్బ్డ్ షవర్స్ అంటారు. కర్బ్డ్ షవర్స్ అంటే తెలియని వాళ్ళకి ఈ పిక్చర్ చూడండి. కర్బ్డ్ షవర్స్లో మనకి మెయింటెనెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో క్లీనింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటి విషయాలు మనం చాలా గుర్తుపెట్టుకోవాలి గైస్. ఒక బాత్రూమ్ని డిజైన్ చేయాలంటే బాత్రూమ్ అనే కాదు, ఏ ప్లేస్ని డిజైన్ చేయాలన్నా మనం డీప్గా వెళ్ళి తెలుసుకోవాలి. అప్పుడే మనం ఫ్యూచర్లో మనకి బాగుంటుంది, మనకి సౌకర్యంగా ఉంటుంది. మనకి ఫంక్షన్ అనేది చెప్పాను కదా, ఫంక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఒక బాత్రూంలో అయినా సరే. ఫంక్షన్ అయినా సరే ఏస్థెటిక్స్ అయినా రెండు ఈక్వల్లీ ఇంపార్టెంట్ కాదన్ను. ఫంక్షన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో ఏస్థెటిక్స్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. కానీ ఫంక్షన్ పైన కూడా మనం ఎక్కువ దృష్టి పెట్టాలి. సో ఈ వీడియో మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను, బాగా నచ్చిందని కూడా అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కానీ ఇంటీరియర్ డిజైన్కి సంబంధించిన ఏ వీడియోస్ కానీ మీరు చూడాలి అని అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.